మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గానికి రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి వై సత్యకుమార్ వరాల జల్లు కురిపించారు. శనివారం ఉదయగిరి నియోజకవర్గంలోని వింజమూరు మండల కేంద్రంలో సామాజిక ఆరోగ్య కేంద్రం నందు ఏర్పాటు చేసిన డయాలసిస్ కేంద్రాన్ని మంత్రి వై సత్యకుమార్ యాదవ్ చేతుల మీదుగా ప్రారంభించారు. ముందుగా మంత్రి వై సత్యకుమార్ యాదవ్ గారికి, ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారికి స్థానిక నాయకులు, వైద్య సిబ్బంది వింజమూరు కావలి ప్రధాన రహదారి నుంచి ఆసుపత్రి ప్రాంగణం వరకు ర్యాలీగా భారీ ఎత్తున బాణాసంచాలు పేలుస్తూ పూలవర్షం కురిపిస్తూ డీజే కోలాటంతో స్వాగతం పలికారు. అనంతరం ముందుగా జనరేటర్, ఆ తర్వాత శిలాఫలకం, వెంటనే డయాలసిస్ కేంద్రాన్ని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారి సమక్షంలో మంత్రి వై సత్యకుమార్ చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం డయాలసిస్ వ్యాధిగ్రస్తులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ సన్నపరెడ్డి సురేష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మణనాయుడు, వింజమూరు సర్పంచ్ సృజన, రాష్ట్ర కార్యదర్శి Manneti Venkatareddy, Ankinapalli Obulreddy, Bandaru Satyanarayana, M P P I Mohan Reddy, M P T C సభ్యులు వనిపెంట హైమావతి, సాదం మౌనిక, ఏకసిరి భవానీ, ముఖ్య నాయకులు, అధికారులు, వైద్య బృందం తదితరులు పాల్గొన్నారు.
ఉదయగిరి నియోజకవర్గంలో వింజమూరు మండలంలో ఉన్న సిహెచ్సిలో డయాలసిస్ సెంటర్ ఓపెన్ చేయడానికి వచ్చిన మన అతిథి సోదర సమానులు ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున మా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాము. ఎందుకంటే గత నలభై ఏళ్ళుగా కూడా ఒక డయాలసిస్ సెంటర్ ఇక్కడ పెట్టుకోవాలని ఒక కలగానే మిగిలిపోయింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే మనకు చేతనైనంత మేర మనం రిక్వెస్ట్ చేయడం, అసెంబ్లీలో మాట్లాడడం కానీ వారిని చాలాసార్లు అడగడం జరిగింది. అలాగే బాబు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. సత్యకుమార్ గారు పెద్ద మనసు చేసుకొని వారికి ఉదయగిరి నియోజకవర్గం మీద ఒక స్పష్టమైన అవగాహన ఉంది. వారికి ఉదయగిరి నియోజకవర్గంతో అన్ని మండలాల్లో సంబంధాలు ఉన్నాయి. ఈ రోజున వారు ఇక్కడికి వస్తే ఇంతమంది తరలిచ్చారు పలకరించడానికి, దాన్ని బట్టి అర్థమవుతా ఉంది వారికి ఎంత అభిమానం ఉంది ఇక్కడ అనేది. వారు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ పరిస్థితి ఉదయగిరి నియోజకవర్గం గురించి తెలుసు కాబట్టి ముందుగా మనకు డయాలసిస్ సెంటర్ ఇచ్చి ఎంతో మంది డయాలసిస్ పేషెంట్లు ఆదుకున్నారు. గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ గవర్నమెంట్లో రోడ్లు కూడా దారుణంగా ఉన్నందువల్ల ఆ డయాలసిస్ చేయించుకొని నేను చూశాను నరక యాతనది. వెళ్ళి వంద కిలోమీటర్లు వెళ్ళి డయాలసిస్ చేయించుకొని బ్యాక్ మళ్ళీ ఇంటికి వెళ్ళాలంటే ఆ గుంతల రోడ్డులో వాళ్ళు పాపం నరకయాతన పడేవాళ్ళు. వాటిలోంచి ముక్తి కలిగింది. ఈ రోజున మన రోడ్లు కూడా బాగున్నాయి. ఈ డయాలసిస్ సెంటరు తర్వాత రోడ్డు హైవే ఉంది కాబట్టి చాలా వరకు అన్ని మండలాలకి యాక్సెస్ ఉంది. అన్నగారికి ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే ఉదయగిరి నియోజక ఉదయగిరి సిఎస్సిలో కూడా ఒక డయాలసిస్ సెంటర్ దయచేసి మీరు పెద్ద మనసు చేసుకొని అది కూడా కానీ ఒక్కటి కానీ ఇచ్చే ఇవ్వగలిగితే పూర్తిగా మనకు ఇక్కడ డయాలసిస్ పేషెంట్ని పూర్తిగా ఆదుకున్న వాళ్ళం అవుతాము. అలాగే అన్న ఒక్కటే మేజర్ సమస్య ఏంటంటే ఎక్కడన్నా ఒక స్ట్రోక్ వచ్చినా, ఎక్కడన్నా స్నేక్ బైట్ అయినా ఎమర్జెన్సీ వ్యవస్థ అసలు లేదు, ట్రామా సెంటర్ లేదు మనకు ఉదయగిరిలో కానీ వింజమూరులో కానీ. అది ఒక్కటే మీరు చూడాల్సిన అవసరం ఉంది. ప్రాణం పోయే పరిస్థితి. మీరు వచ్చిన తర్వాత ఇంజక్షన్స్ పెట్టారు, నలభై ఐదు వేలు నలభై వేలు ఇంజక్షన్ తోటే సారు అన్ని ఒక అంటే ఒక రకంగా హెల్త్ కేర్ రిఫార్మ్స్ లాగా సార్ మొదలు పెట్టారు.
ఆలోచన చేస్తున్నారు, ఎవరికి ఏం అవసరం, పేదలకు ఏం అవసరం, ఎక్కడ ఏం అవసరం అనేది ఒకసారి డిపార్ట్మెంట్ ఆయన చూసుకొని ఆయన ఎవరు అడగకముందే ఆ ఇంజెక్షన్స్ ని ఆయన పెట్టడం జరిగింది. కనీసం ఆ ఇంజెక్షన్ ఉంటే గోల్డెన్ అవర్ టైం సేవ్ చేసుకొని మనిషిని కాపాడుకునే పరిస్థితి. దాదాపు నలభై ఐదు వేల నుంచి నలభై ఏడు వేలు ఉంటుంది ఇంజెక్షన్. అది ఈ రోజున మనకు అది అందుబాటులో ఉంది. అది ఆయన కృషి, ఆయన ఆయన ఇచ్చిన ఇదే. తర్వాత ఆ ఒక్క ఎమర్జెన్సీ ఒక్కటి మనం ఆలోచన చేయండి అన్న, ఒక ట్రామా సెంటర్ ఎక్కడో చోట ఎనిమిది దాదాపు నూట పది కిలోమీటర్లు ఉంది మనకు జలదంకి నుంచి సీతారాంపురం వరకు. అదొక్కటి రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాం. అలాగే ఈ పిహెచ్సీలు అన్నీ కూడా మీ దృష్టిని తీసుకొస్తాం. తర్వాత మెయిన్ మనకు ఈ ట్రామా అనేది, ట్రామా సెంటర్ అనేది ఒకటి అవసరం ఉందన్న. అందరికీ నా ధన్యవాదాలు అండి. ఇక్కడికి వచ్చిన అందరికీ, మన మాజీ శాసనసభ్యులందరికీ కూడా టైం ఎక్కువ సమావేశం లేనందువల్ల ఎక్కువ పేర్లు చెప్పట్లేదు. అందరికీ కూడా నా ధన్యవాదాలు.
సెంటర్లో ఒక ఐదు పడకల డయాలసిస్ సెంటర్ని ప్రారంభించడం సంతోషంగా ఉంది. అయితే ఈ కార్యక్రమంలో స్థానిక యువ శాసనసభ్యులు, ఉదయగిరి సమస్యల మీద నిరంతరం అసెంబ్లీలో గలమెత్తే కాకర్ల సురేష్ గారు, అదేవిధంగా చాలా సీనియర్ శాసనసభ్యులు, అనేక పర్యాయాలు ఇక్కడ శాసనసభ్యులుగా సేవలు అందించి నియోజకవర్గానికి సేవలు అందించిన చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, కంభం విజయరామరెడ్డి గారు, అదేవిధంగా లక్ష్మీ ఒంటరి వేణుగోపాల్ రెడ్డి గారు, కొమ్మి లక్ష్మీనాయుడు గారు లాంటి శాంతమ్మ గారు, అదే చెంగల్రాజ్ యాదవ్ గారు, ఇటువంటి దిగ్గజాల మధ్య ఇవాళ ఈ యాభై పడకల డయాలసిస్ సెంటర్ని ప్రారంభించడం సంతోషంగా ఉంది. ఉదయగిరితో నాకు ప్రత్యేకించి ముప్పై సంవత్సరాల పైగా అనుబంధం కూడా ఉంది. ఎందుకంటే నేను ఇవాళ ఈ స్థాయికి రావడానికి ఉదయగిరే కారణం. ఉదయగిరి కారణం ఎందుకంటే ఉదయగిరిలో శాసనసభ్యులుగా ఉన్న గౌరవ వెంకయ్య నాయుడు గారు నేను వారికి సహాయం కూడా చేయడం, దాని కారణంగానే ఇక్కడ దాకా రావడం జరిగిందని చెప్పడానికి నేను నిజంగానే గర్విస్తున్నాను. అయితే ఈ డయాలసిస్ సెంటర్ వింజమూరు రావడానికి అని నిన్న పేషెంట్లు మారుమూల ప్రాంతాలు, వెళ్ళడానికి వీలు లేని ప్రాంతాలు, వీటిని ప్రాధాన్యత క్రమంలో పెట్టుకొని ముందు అటువైపు ఇచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. చాలా అత్యంత వెనకబడిన ప్రాంతమైన ఈ ఉదయగిరి నియోజకవర్గంలో ఒక డయాలసిస్ సెంటర్, ఎందుకంటే దాదాపు డెబ్బై మంది దాకా పేషెంట్లు ఉన్నారు. రిజిస్టర్ చేసుకున్న పేషెంట్లే ఇరవై తొమ్మిది దాకా ఉన్నారు. వాళ్ళందరికీ సౌకర్యంగా సౌలభ్యంగా కూడా ఉంటుంది. నేను పేషెంట్లను బయట అడుగుతుంటే గతంలో ఆత్మకూరుకి వెళ్ళే వాళ్ళం లేదా వంద కిటికి, ఎందుకంటే సెషన్లు ఎక్కువ చేయాలంటే కరెంటు నిర నిరవధికంగా నిరంతరాయంగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఈ సిఎస్సికి సంబంధించి ముప్పై పడకల సిఎస్సికి మొత్తం ఇరవై మొత్తం ఎనిమిది మంది డాక్టర్లు ఉండాల్సి వస్తే డెంటల్ సర్జన్తో సహా ఏడు మంది ఉన్నారు. ఒక జనరల్ వైద్య సేవలు అందిస్తాం.